హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. Good morning. ఇగోండి, ఇంక పొద్దున్నే అయితే కాఫీ తాగుతున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య రోజు తాగట్లేదులేండి, అప్పుడప్పుడు తాగుతున్నాను అనమాట. ఈ వర్ష వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం వేడివేడిగా కాఫీ తాగితే కొంచెం హుషారుగా ఉండిద్ది. లేకపోతే ఈ వర్షాలకి మత్తుగా ఉండిద్ది అనమాట, మంపుగా ఉండిద్ది అని కొంచెం కాఫీ అయితే తాగేసి ఇగోండి ఇంకా అంట్లయితే కడిగేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి ఇంకా పొద్దు పొద్దున్నే ఇక అంట్లు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి మనం పనులన్నీ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పని దగ్గరే ఉన్నామనుకోండి పనులు లేట్ అయిపోతాయి అన్నమాట. ఇగోండి నేను ఓ పక్క అంట్లు కడుగుతానే పొయ్యి మీద అన్నం పెట్టేశాను. ఓ పక్క అన్నం ఉడుకుతుంది, ఓ పక్క నేను అంట్లు కడుక్కుంటున్నాను అనమాట. ఇలాగ రెండు పనులు చేసుకోవచ్చు. ఒక పనే చేసుకుంటూ ఉంటే లేట్ అయిపోతూ ఉండిద్ది అనమాట. ఎంతకీ పనులు అనేవి తరగవు అనమాట. ఇటు పొయ్యి మీద అన్నం కూర పెట్టి ఇంకా అటు బట్టలు తడిపి పెట్టుకోవటము, ఇల్లు ఊడ్చుకోవటము, వాకిలి ఊడ్చి ముగ్గేసుకోవటము, ఇలాగ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఒక పని దగ్గరే ఉన్నాం అనుకోండి ఎంత చేసినా తరగవు పనులు, సాయంత్రం దాకా చేస్తానే ఉంటారు. చూసేవాళ్ళు కూడా ఏమో ఎప్పుడు చేస్తానే ఉండిద్దమ్మ పనులు అంటూ ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఒక పని చేస్తానే రెండు పనులు చూసుకోవాలన్నమాట మనం. గ్యాస్ పొయ్యి ఎదురుగా కూర్చుంటే అన్నం కూర ఉడుకుతాయి కానీ మనం ఏం చేస్తాం, ఎదురుగా నుంచొని బొమ్మల్లాగా చూస్తూ ఉండమే కదా. ఈలోపు వేరే పని చూసుకోవచ్చు. పిల్లలకు కావాల్సిన స్కూల్ యూనిఫామ్స్, ఈ వాటర్ బాటిల్స్లో నీళ్లు పోయటము, యూనిఫామ్స్ అవి తీసి రెడీగా పెట్టటము, ఇలా ఏదో ఒకటి చేసామనుకోండి కొంచెం పని అన్నా తగ్గిద్ది కదా, త్వరగా అవుతాయి కదా పనులు. అందుకని నేను కూరగాయలు కట్ చేసుకోవటము ఏదో ఒకటి చేస్తూ ఉంటే పని త్వరగా అయిపోయింది. ఈలోపు ఫోన్ చూస్తూ కూర్చున్నాం అనుకోండి, టీవీ చూస్తూ కూర్చుంటే పనులు అవ్వనమాట. అందుకని చకచకా చేసుకోవాలి పనులన్నీ త్వరగా. నేను అలానే చేసుకుంటాను ఫ్రెండ్స్. పొయ్యి మీద అన్నం కూ అన్నం పెట్టేస్తాను, ఈలోపు కూరగాయలు కట్ చేసుకుంటాను. లేకపోతే బెడ్ బెడ్ మీద పా బెడ్షీట్లు అవన్నీ దులిపి వేయటము, ఇల్లు ఊడవటము, లేకపోతే బయట వాకిళ్ళ దగ్గర ముగ్గులు వేయటము, ఇలాగ ఏదో ఒక పని చేస్తా చేసుకుంటానన్నమాట. యూనిఫామ్ పిల్లలకి రెడీ చేసి పెట్టడం, బాటిల్స్లో నీళ్లు పోయటము, లేకపోతే ఈరోజు ఈలోపు టిఫిన్కి కావాల్సిన టిఫిన్ దోశల పిండి ఇవి మిక్సీలో సారీ ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, చకచకా దోశలు వేసియొచ్చు. లేకపోతే పచ్చడికి కావాల్సినవి రెడీ చేసి పెట్టుకోవటము, ఏదో ఒకటి ఖాళీగా ఉంటే పని అవ్విద్ది అవ్వదు కదా. దాని తర్వాత పనికి ఏం కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట మనం. అప్పుడే పనులు చకచకా అవుతాయి. ఒకదానమ్మట ఒకటి రెడీ చేసి పెట్టుకుంటే పనులు చకచకా అవుతాయి అన్నమాట.
ఈ మీరు మీ అందరికీ తెలుసులేండి, తెలియదని కాదు కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఈలోపు నేను అంట్లన్నీ కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంక అన్నం కూడా ఉడికిపోతుంది, కొంచెం నీరు తీయాలన్నమాట. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచితే అన్నం నీరు కూడా తీసేసిద్ది. ఈలోపు కూరగాయలకు కావాల్సిన కూరకు కావాల్సినవన్నీ, ఈలోపు కూరకి ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఆతిమా హాయ్ అను. ముద్దు పెట్టు ఎట్టాను. హాతిమా హాయ్ బోలో, హాయ్ హాయ్ అండి అను, బాయ్. హాతిమా డాన్స్ చేస్తుంది, హాయ్ డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి హాతిమా. ఆహా ఏ డాన్స్ అయ్యి అల్ల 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 ఏ డాన్స్. ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమాటాలు ములక్కాయలు కట్ చేసి నీళ్ళల్లో అయితే కడుగుతున్నాను అనమాట. కడిగి ఇంక ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. ఇంక నేను అంట్లు కడిగి అన్నం వండి డోర్ తీసానో లేదో ఇంకా ఆ బొడ్డది వచ్చేసిద్ది ఫ్రెండ్స్. తలుపు తీయగానే పొద్దున్నే లెగిచిద్ది అనమాట. తలుపు తీయగానే ఇంట్లోకి వచ్చేసేసిద్ది. ఫోటో తీ ఫోటో తీ ఆటి ఫోటో తీ అంటదా అని గోల చేస్తుంది అనమాట. ఇంక అందుకని వీడియో తీశాను ఫ్రెండ్స్. కాసేపు దా ఫోటో దాంతో ఒక పది నిమిషాలు ఆడుకున్నాను. ఇంక తర్వాత ఇగోండి ఇంక మన పనులు మనం చేసుకోవాలి కదా, అంతా ఆడుతూ ఉంటే మా అబ్బాయిల క్యారేజీ లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా ములక్కాయలు టమాటాలు ఇవైతే కడిగి ఇగోండి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ములక్కాయ టమాటా కర్రీ. నేను మసాలాలు అయితే తక్కువ వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం గ్రా గ్యాస్ ప్రాబ్లం వల్ల నేను మసాలా తక్కువ వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చికెన్ కర్రీలోనే వేస్తాను, మిగతా కర్రీస్లో తక్కువ అప్పుడప్పుడు వేస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా ముల తాలింపు వేసి తాలింపు నూనె పోసాను. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగి వేసాను. అవి వేగిన తర్వాత ములక్కాయలు టమాటాలు వేసాను. తర్వాత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెడితే మగ్గుద్ది అనమాట. ములక్కాయలు టమాటాలు మగ్గిన తర్వాత ఇంకా పసుపు కారం కొంచెం ధనియాల జీలకర్ర పొడి గరం మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట టిఫిన్కి.
ఇలా ఖాళీ ఇవ్వకుండా ఒకదాని తర్వాత ఒకటి చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా తొమ్మిదింటికల్లా నాకు టిఫిన్ పని, ఆ వంట పని అయిపోతుంది. కిచెన్లో ఇంకా పని ఉండదన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను బట్ బట్టలు కూడా మా వాళ్ళు ఉన్నప్పుడే తడిపి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే ఉతికి ఆరేస్తాను అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేస్తాను. టెన్ ఆల్మోస్ట్ టెన్ కల్లా నా పని అయిపోయిద్ది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకేదో మిషన్ కుడతాను. చెప్పాను కదా, మా పై ఫ్లోర్లో అమ్మ శారీస్ కానీ బ్లౌజ్ హెమ్మింగ్ చేయటానికి కానీ ఇస్తుంది. ఇంకా అవి చేస్తూ ఉంటాను. ఇంకా ఖాళీగా ఉంటే వీడియో ఎడిటింగ్ చేసుకోవటము, ఏదో బుడ్డదాంతో ఆడుకోవటము, టీవీ చూడటము చేస్తానన్నమాట. ఇంకా అలాగా నా డైలీ రొటీన్ అలా అయితే గడిచిద్ది. ఇంక ఇప్పుడైతే పాలు పోయించుకోవట్లేదు ఫ్రెండ్స్, మా వాళ్ళు తినట్లేదని చెప్పా కదా గేదె పాలు. ఇంక అందుకని ఇంకా డైరీ పాలే పెరుగు ప్యాకెట్ తీసుకొస్తున్నాను అనమాట. ఇంకా డై డైరీ పెరుగు ప్యాకెట్ తెస్తున్నాను. నా వరకు కాఫీకి చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నాను. ఇంకా తోడుపెట్టే పని లేదనమాట. మా వాళ్ళకి నచ్చలేదు ఫ్రెండ్స్ ఎందుకనో. ఇదిగోండి ఇంక మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు. ఇంక నేను తెచ్చి దోశలు వేసి ఇచ్చాను. కొంతసేపు చదువుకొని, ఇంకా టైం అవ్వలేదులేండి, ఇంకా రెడీ అయ్యి ఉండి చదువుకుంటున్నాడు. మా పెద్ద అబ్బాయి ఏమో ఈరోజు వెళ్ళను అని చెప్పేసి ఇంకా నిద్ర లేగవలేదు. కానీ వాళ్ళ డాడీ ఊరుకోడు అనమాట, అరుస్తారు సెలవు పెడితే. ఇంకా నేను తర్వాత లేచి రెడీ అయ్యి వెళ్ళాడు. సెలవు పెడతా అని చెప్పి మొండికేశాడు, కానీ వాళ్ళ డాడీ ఒప్పుకోలేదు. ఇంక లేచి రెడీ అయ్యి వెళ్ళాడు అనమాట. తర్వాత ఇగోండి ఇంకా టిఫిన్ దోశలు అయితే తింటున్నాడు మా అబ్బాయి. ఇగోండి ఇంక నేను బట్టలు అయితే ఉతికేసాను. వాళ్ళు ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఇంక దో బట్టలు అయితే ఉతికి ఆరేసాను ఫ్రెండ్స్. మూడు వర్షాలు మాత్రం పడుతున్నాయి, బట్టలు ఆరిన తర్వాతే పడుతున్నాయి లేండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి దోశలు అయితే వేసుకుంటున్నాను. ఎలా నా బట్టలు తడవట్లేదులే ఫ్రెండ్స్. బట్టలు ఆరిన తర్వాత నాలుగింటికి అలా పడింది రెండు రోజులు. ఇంకా ఆ తర్వాత నుంచి నైట్ పడుతుందన్నమాట వర్షము. మన బట్టలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట, నీట్గా శుభ్రంగా ఆరిపోతాయి అన్నమాట. అలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నైట్ పడితే వర్షం, పగలు పడితే ఏ పని చేసుకోవడానికి ఉండదు, చిరాగ్గా ఉండిద్ది కదా. మనకు కూడా ఏదోలా ఉండిద్ది వర్షం పడతా ఉంటే. ఇగోండి ఇంకా టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. వర్షాలు పడితే మంచిదే లేండి, పంటలు బాగా పండుతాయి. కానీ మనకే అన్ఈజీగా ఉండిద్ది అనమాట వర్షాలు పడితే. ఏ పని చెయ్యి బుద్ధి కాదు, మా ఇంపుగా ఉండిద్ది, చల్ల చల్లగా చలి చలిగా ఉండిద్ది కదా. అలాంటప్పుడు నైట్ పడితే వర్షం పొద్దున్నే మనం పనులు చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. బట్టలు ఆరక ఇంట్లో వేస్తేనేమో ఫ్యాన్ గాలికి వాసన వస్తూ ఉంటాయి. అప్పుడు కంఫర్ట్ ఎక్కువ వేసుకుంటే వాస వాసన రావు అనమాట. రెండు మూడు ప్యాకెట్లు వేసుకోండి వర్షానికి, వాసన రావు. ఇగోండి వర్షం పడింది చూసారా. నేను బట్టలు ఆరేసాను, కొంచెం ఆరినీలేండి, లైట్గా ఆరినాయి. ఇంకా తీసుకొచ్చి ఫ్యాన్ కింద వేసాను.
ఇంకా వర్షం ఆగిపోయిన తర్వాత ఇగోండి బ్యాంకుకి అయితే వెళ్ళాను. మొన్న అకౌంట్ ఓపెన్ చేశాను కదా, ఇంకా పుస్తకం అయితే తెచ్చుకోవడానికి వచ్చాను అనమాట బ్యాంకుకి. పుస్తకం వాళ్ళు వెంటనే ఇవ్వలేదు, తెల్లారి ఇచ్చారనమాట. ఇంక అందుకని బ్యాంకుకి అయితే వచ్చాను అకౌంట్ బుక్ తీసుకోవడానికి. మా అబ్బాయిలు కాలేజీలో ఇవ్వాలి జాయింట్ అకౌంట్ పుస్తకము, ఇంక అందుకని బ్యాంకుకి వచ్చాను అనమాట. ఇంక ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్ నా డైలీ మార్నింగ్ రొటీన్. కొన్ని కొన్ని పనులు ఒక్కొక్క రోజు మిస్ అవుతాయి, తెల్లారి రోజు జరుగుతూ ఉంటాయి అన్నమాట. రోజు ఎప్పుడు ఒకేలాగా పనులు ఉండవు కదా, ఒక్కో రోజు ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట మన పనులు. నా పనులు ఇవన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.